ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణను ఆపాలని వైఎస్ఆర్సీపీ గుంటూరు పట్టణ అధ్యక్షులు షేక్ నూరి ఫాతిమా డిమాండ్ చేశారు. ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేయడం దుర్మార్గమని వైఎస్ఆర్సీపీ గుంటూరు పట్టణ అధ్యక్షులు షేక్ నూరి ఫాతిమా అన్నారు. మెడికల్ కళాశాల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ గుంటూరు హిందూ కళాశాల వద్ద కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమం కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం మీడియాతో నూరి ఫాతిమా మాట్లాడుతూ సీఎం చంద్రబాబుకి పేద విద్యార్థులు వైద్య విద్య అభ్యసించడం ఇష్టం లేదని ప్రశ్నించారు.
అది రాయండి. ఊరు పేరు సంతకం పెట్టి. నేను రాస్తాను బాబు, నేను రాస్తాను. సరే బాబు, thank you, thank you. Very good, బాగా చదువుకోండి, పార్టీని బలోపేతం చేయండి.
ఓకే అమ్మా,
ఇక్కడ గుంటూరు ఈస్ట్ ఇన్ఛార్జ్,
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మన కాబోయే ఎమ్మెల్యే గారు.
ఇప్పుడు మీ తరపు నుంచి రిప్రజెంట్ సంతకం ఇక్కడ పేరు. మీ పేరన్నా? ఏం పేరు? నరేష్. అమ్మా, మీరు ఏదో ఒకటి చేయండి, ఏది మీ పేరు రాసేయండి.
లేదు కదా, రాదండి.
పర్లేదులేమ్మా, నీకు ఉద్దేశం ఉందిగా చాలు.
నా పిల్లలు ఇంకో పిల్లలు చదువుకున్న బాగా పుణ్యం కదండి.
అది ఇక్కడ కూడా సంతకం పెట్టు.
అందరు చదువుకోవాలి, బాగుపడాలండి.
అయ్యో పోనీలే, దేవుడు నిన్ను చల్లగా చూడాలి.
కాదు, మన పిల్లలు కాకుండా వేరే పిల్లలు చదువుకొని ప్రైజ్లు అంటే మనకు అదే పుణ్యం ఉంటుంది.
అమ్మా, మీరు పేరు
అలా ఉన్నారండి, చదువులు డబ్బులు కట్టలేక పిల్లల కోసం.
మెడికల్ కాలేజ్ జగన్మోహన్ రెడ్డి మీరు किसी की गैर गवर्नमेंट कैसा सब रोज क्या करते हैं? हमारे गवर्नमेंट तो फाइन make
అబ్బాయి క్లాస్. ఏ వినోద్, తీసేటప్పుడు నువ్వు.
ముందుగా అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం, వందనాలు. ఈరోజు గుంటూరు తూర్పు నియోజకవర్గంలో డిస్ట్రిక్ట్ స్టూడెంట్ వింగ్ ఆధ్వర్యంలో వినోద్ ఆధ్వర్యంలో ఈరోజు హిందూ కాలేజ్ దగ్గర ప్రైవేటీకరణ చేస్తున్న మరి మెడికల్ కాలేజీని ఆపటానికి సంతకాల సేకరణ కార్యక్రమం చేపడుతూ ఉన్నాము. నిజంగానే చాలా సంతోషంగా ఉంది ఈ కార్యక్రమం. ఎవరు డిజైన్ చేశారో కానీ నిజంగా ప్రజల కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం జగన్మోహన్ రెడ్డి గారు అడుగు వేస్తే ఆ అడుగుకి మేము ఉంటాము అని చెప్పి భరోసా ప్రజలు ఇస్తుంటే చూస్తుంటేనే నిజంగా చాలా సంతోషం వేస్తుంది. ఎందుకంటే మెడికల్ కాలేజీలు కట్టిందే ప్రజల కోసం, పేద విద్యార్థుల కోసం, పేదవాళ్ళ కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం. వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉండాలి అంటే ఈ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలని ఆపాలంటే సంతకంతోనే అయ్యిద్ది అని చెప్పి ప్రజలందరూ నమ్ముతున్నారు. గ్రౌండ్ లెవెల్ దాకా అది రీచ్ అయింది. ఈ రోజు మేము స్టూడెంట్స్ని వాళ్ళతో ఇంటరాక్ట్ అయితే వాళ్ళు మా భవిష్యత్తుని ఏదో ప్రభుత్వం వచ్చి, ఏదో కూటమి ప్రభుత్వం వచ్చి లాక్కుంటానంటే మేము ఎలా ఒప్పుకుంటామని చెప్పి వాళ్ళు చెప్పటం నిజంగానే మాకు ఒక పాజిటివ్ వైబ్గా ఈ రాష్ట్రానికి రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు 2029లో రావటం ఘంటాప్రదంగా నిజంగానే వాళ్ళందరూ భవిష్యత్తు గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేస్తున్నారని చెప్పి వాళ్ళు కూడా ఆలోచించటం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ కూటమి ప్రభుత్వాన్ని ఇప్పుడైనా మేము ఒకటే చెప్తున్నాం, మారండి, ఇప్పటికైనా కోటి సంతకాల సేకరణ చేయలేము అనుకున్నది ఈ రోజు చేసి చూపిస్తున్నాం. ప్రైవేటీకరణ చేస్తున్న మీరు ఈ మెడికల్ కాలేజ్ని ఇప్పటికైనా ఆపి మీ ప్రభుత్వంలో, మన ప్రభుత్వంలో ఉన్న డబ్బుల్ని ఖర్చు పెట్టి అవి కంప్లీట్ చేసి మంచి విద్య, వైద్యం అందించాల్సిందిగా ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాలు ఆయన ఉన్నా లేకపోయినా కూడా చిరస్థాయిలో పేదవాడికి గుండెల్లో నిలిచే విధంగా రాజశేఖర్ రెడ్డి గారు ఎలా ఉన్నారో జగన్మోహన్ రెడ్డి.